హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మన home tour అనమాట. సో మన home tour అనేది వీడియో షేర్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము. సో కానీ సింపుల్గా బాగుంటుంది అనమాట. సో మనకు ఇటు పక్కన చూసుకుంటే మనం వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట హౌస్ వచ్చేసి. సో చుట్టుపక్కల చూపించు.
చిన్నగా.
సో ఇది పైన పైన ఏమంటారు, సరేదా మిద్దె అంటారు కదా, మిద్దెనేనండి, ఇంకేమంటారులే కానీ. సో మిద్దె అనమాట, మస్తు ఓపెన్ ప్లేస్ ఉంటుంది మిద్దె పైన. అసలు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వాకింగ్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇట్లా బార్ బారు చాలా పొడవు ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి వాటర్ ట్యాంకీస్. ఇది మా ట్యాంకీ, ఇది సెకండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ ట్యాంక్ అనమాట. సో అది రైట్. ఇంకా ఇలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ పైన మిద్దె పైన అరుగులు కూడా ఉంటాయి. హ్యాపీ ఈవినింగ్ టైంలో కూర్చొని మస్తు టైం పాస్ చేయొచ్చు.
లాస్ట్ టైం వాళ్ళు తిన్న ప్లేట్ ఇదే అనమాట, అందుకని దాన్ని తీయ.
కాదు కాదు కాదు, ఇది మా హౌస్ ఓనర్ వాళ్ళు ఎందుకో పెట్టారు ఇక్కడ ప్లేట్.
ఓకే
వాళ్ళు మనం మళ్ళా చేస్తాం సార్, అలాగే వాళ్ళు ఏదో చేశారు మొన్న.
ఓకే,
చుట్టుపక్కల మొత్తం వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది. అది వచ్చేసి స్మార్ట్ పాయింట్, ఎదురుగా స్మార్ట్ పాయింట్ అనమాట అది. అటుపోతే అదేదో ఫంక్షన్ హాల్ కడుతున్నా, ఫంక్షన్ హాల్ కదా ఏదో కడుతున్నది.
ఏదో షాపింగ్ మాల్ కట్టుతున్నారు అనుకో.
జూమ్ చేయి, సర్లే వదిలే. ఇదిగో ఇది వచ్చేసి ట్రెండ్స్ అనమాట. జూమ్ చేయి, ఇది ట్రెండ్స్, అది ట్రెండ్స్ అనమాట.
అండ్ అటు వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా గోపురం, అది వచ్చేసి చెన్నకేశవ స్వామి టెంపుల్.
మా ఊరి చెన్నకేశవ స్వామి టెంపుల్ అది.
అది ఎక్కడి నుంచి చూసినా సరే కనిపిస్తుంది అండి మ్యాక్సిమం.
సో అది. అండ్ ఇటుపక్క మన ఇంటి దగ్గర ఇక్కడ ఇదిగో ఇదిగో మిద్దె పైకి వస్తే ఇది ఏమంటారు, సెల్ టవర్, నెట్వర్క్ ఏమంటారు, సో అదేదో మనకు తెలియదులే కానీ.
తెలియని చెప్పడం ఎందుకు, తెలిసినే చెప్పినా ఒక రకం.
సో ఇది
సో ఇంక అటు నుంచి చూస్తే ఈ పక్క సందులోనే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ నుంచి అక్కడ పర్టికులర్ కనపడే ఈ ఏమంటారు కానిక చెట్టు ఉంది కదా, అక్కడ అమ్మ వాళ్ళ ఇల్లు,
రెడ్ కలర్ స్టెప్స్, పెద్ద చెట్టు.
పెద్ద చెట్టు, అక్కడ అమ్మ వాళ్ళ ఇల్లు. సందులోంచి జస్ట్ కొంచెం గ్యాప్ అంతే.
సో మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి జస్ట్ వాకింగ్ డిస్టెన్స్ అనమాట.
ఫోన్ ఆడ పడిపోద్దని భయం వేస్తుంది ముందు.
జాగ్రత్త జాగ్రత్త. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి దగ్గరగా ఉంటుందని చెప్పేసి సో థర్డ్ ఫ్లోర్ అయినా కానీ పైన ఉంటున్నాం అనమాట. సో అది సరే, ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం. సో వీడియో డెఫినెట్గా లైక్ చేయండి. మినిమం ఒక 1K likes అన్నా రావాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వస్తుందమ్మా, ఇంతసేపు అమ్మా అంట.
ఏందంటే ఏందయ్యా ఇంతసేపు అంటే తరుణయ్యా?
చెప్పు దా ఇంట్లోకి రా చెప్తా.
సో బట్టలు అవన్నీ ఇక్కడే ఆరేస్తాం అనమాట, పంచలోనే. మనకు ఆరేసుకోవడానికి స్పేస్ ఏం లేదు, ఇక్కడే ఆరేయాలి బట్టలన్నీ కూడా. అండ్ ఇది ఇప్పుడైతే మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఫస్ట్ వచ్చేసి హాల్ చూద్దాం. సో మా సైడ్ పంచ అంటారు, కొంతమంది వరండా అని కూడా పిలుస్తుంటారు. సో ఇది వచ్చేసి మొత్తం పంచ వరండా అనుకోండి. ఓ ఎన్నికలు అటు ఎన్నికలు అటు పక్క చూపించు.
బాల్కనీ కూడా.
ఇది బాల్కనీ, బాల్కనీ వెనకుంది రాదా, దాన్ని బాల్కనీ అంటారు. సో ఇది పంచ వరండా అన్ని. సో ఇది ఉయ్యాల తెలుసు కదా, ఇంతకుముందు మన ఇంట్లో ఉయ్యాల తగిలించి ఉంది, ఇక్కడ ప్లేస్ లేదని చెప్పేసి జస్ట్ ఇంక ఇట్లా పెట్టేశారనమాట. పెట్టడం వల్ల ఇదిగో ఇదంతా మొత్తం పాడైపోయింది, ఇదైతే వాడట్లేదు.
రేపు సంక్రాంతికి మనం వేస్తాం కదా భోగి రోజు, ఆ రోజు నేనైతే ఆ రోజు ఏమంటున్నా,
అండ్ అంత సినిమా అండ్ ఇంకా ఈ కబోర్డ్లలో వచ్చేసి నార్మల్ పనికిరానివి వేస్ట్ ఐటమ్స్ అన్నీ స్టోరేజ్ పర్పస్ మీద ఇక్కడ పెట్టేస్తున్నాను. అక్కడ పైన తరుణ్ మీ సైకిల్ అండ్ అదైతే కారు ఆడుకునేది చిన్నప్పుడు, ఇవన్నీ పైన పెట్టేసామన్నమాట, సిలుం బట్టి పాడైపోతుంది అని చెప్పేసి అంతే. అండ్ ఇది వస్తే ఇదేమంటుంది ఇన్వర్టర్, ఏమంటారు అది దీన్ని?
ఇన్వర్టరే, దాంట్లో ఇన్వర్టర్ ఉందండి, దానిపైన బాక్స్ పెట్టింది.
Inverter battery, inverter battery
okay
వచ్చేసి అది హాల్, ఇది పంచ, అది హాల్, ఇది పంచ, మధ్యలో మనకు కొంచెం సందు, సందు కాదు ఇది కూడా రూమే, కొంచెం ఇలా ఉంటుంది అనమాట స్పేస్.
రైట్.
ఇక్కడ పైన ఉంది కడ్డీ, దీనికి పెడదాం అనుకున్నాను ఉయ్యాల, కానీ ఇది వేటుకు ఆగదని తగిలించలేదు, వదిలేసామన్నమాట.
ఎందుకు ఆగదు ఉయ్యాల దానికి?
ఆహా, అక్కడ హోల్ చిన్నగా ఉంది, రాడ్ పట్టదు దాంట్లో.
ఆహా ఓకే.
ఇక్కడ ఒక కడ్డీ ఇచ్చున్నారు అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనం మంచాలు కానీ ఏమైనా బట్టలు అలాంటివి ఆరేసుకోవడానికి పర్పస్ మీద ఇక్కడ ఒక రాడ్ కూడా పెట్టారు, బట్ నేనైతే యూజ్ చేయను. ఇది వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ ఉంది కదా, ఇంతకుముందు నేను వీడియోస్ చూపించున్నాను కదా. ఇది ఫ్రేమ్ ఎందుకు పక్కన పెట్టడం అని చెప్పేసి మేము ఇలా ఒక చిన్న టేబుల్ వేసేసి ఫ్రేమ్ పెట్టాను అనమాట. సో పూజ చేయలేదండి, ఏమనుకోమాకండి, ఏమన్నా మెస్సీగా ఉంటే పూజ చేయలేదు అందుకు అలా ఉంది. సో పూజ చేసుకున్నప్పుడు బాగుంటుంది. అక్కడ ఒక ఫ్రేమ్ ఉంటుంది అండ్ ఇటు పక్క వచ్చేసి ఇంకొక టేబుల్ ఉంటుంది అనమాట. కొంచెం ఎన్నికి పో క్లియర్గా కనిపిస్తుంది, మొత్తం కనిపిస్తుందా? అండ్ ఇక్కడ ఇంకొక టేబుల్, బ్లూ కలర్ టేబుల్ ఉంటుంది, దీనిపైన పిల్లలు స్కూల్ బ్యాగ్స్ అవి పెట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ ఉంటుంది. ఏ పక్క చూపిస్తున్నాం డోరా.
మొత్తం
అండ్ ఇక్కడ ఒక ఎప్పుడు ఇది ఒక చైర్ ఉంటుంది, బట్టలు వాష్ చేసినవన్నీ ఇందులో పడేస్తూ ఉంటాను.
వాష్ చేసినా వాష్ చేయకపోయినా ఉంటాయి, మడత పెట్టకపోయినా మడత పెట్టినా అన్ని దాంట్లోనే ఉంటాయి. ఒక వారమైనా సరే అలానే ఉంటాయండి, దాంట్లో ఇబ్బంది లేదు.
వస్తుందా? ఓకేనా? సో అది ఆ చేరుకున్న చరిత్ర. ఇటు వచ్చేస్తే ఇంకా ఇది ఏమంటారు, ఇక్కడ అక్కడ ఆర్చి ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే ఏమంటారు, కర్టన్స్ ఉంటాయి కదా, క్రిస్టల్ పూసలు అలాంటివి ఉంటాయి కదా కర్టన్స్ షోకా. ఇంతకుముందు అలాంటివి ఉండేవి, అవి అన్నీ పాడైపోతూ ఉంటే ఇంకా అవి తీసేసి ఇంకా ఇట్లా కర్టన్సే వేసాను అనమాట, పాడవకుండా లాంగ్ లాస్టింగ్ బాగుంటుందని చెప్పేసి. సో ఇక్కడ అక్కడ వచ్చేసి కర్టన్స్ అయితే వేసున్నాను. ఇది హాల్ అనమాట. అండ్ పోతే ఇటు పక్క వచ్చేసి ఇది డైనింగ్ టేబుల్ లాంటిదే, కానీ మేము డైనింగ్ పర్పస్ మీద యూస్ చేసుకోము. సో డైనింగ్ పర్పస్ మీద అయితే యూస్ చేయమన్నమాట. ఇది జస్ట్ అలా కూర్చోడానికి, పిల్లలు ఏమైనా టిఫిన్ తినడానికి అలా వాడుతుంటాము. కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా మనకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాను. సో ఇది ఒక డైనింగ్ టేబుల్ అనమాట.
శారీస్ బాగున్నాయండి. వీడియో రేపు పోస్ట్ చేస్తాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను నేను. చాలా రీజనబుల్ ప్రైస్కే అన్నీ అయిపోయాయి. ఈ మధ్య తెచ్చినవి అన్నీ ఇంక ఇవే ఉన్నాయి. ఈ 4 చీరలు కలంకారీ మోడల్స్ ఇప్పుడు బాగా కట్టుకుంటున్నారు కదా, సో అవి ఇంక ఒక 3 ఉన్నాయన్నమాట. ఇంకా అది
సో అది ఇదైతే డైనింగ్ టేబుల్ అనమాట. హాల్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి డైనింగ్ టేబుల్ ఉంటుంది. సో రైట్ సైడ్ వచ్చేసి దివాన్ అండ్ బీరువా ఉంటుంది. దివాన్ ఇంతకుముందు ఇలా వేసేవాళ్ళం అనమాట. సో మీకు తెలుసు, ఇలా వేసుకునే వాళ్ళం. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ వరకు వస్తుంది దివాను. సో ప్లేస్ అంతా ఏమంటారు దీనికే సరిపోతుందని చెప్పి మేము ఇంకా ఇలా వేసామన్నమాట దివాను. సో ఈ దివాన్ అండ్ బీరువా. అటు వెళ్తే ఇక్కడ మిర్రర్ ఉంటుంది. మామూలుగా ఇది ఓనర్స్ వాళ్ళే హౌస్కి ఇచ్చినారనమాట మిర్రర్. సో అవి ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్నీ. రైట్ ఇటురా. ఇంకా ఇవి కబ్బోర్డ్స్ ఉంటాయి. హాల్ అయితే 2 కబ్బోర్డ్స్ ఉంటాయి. ఇవన్నీ ఇది తరుణ్ కబ్బోర్డ్ అంట, ఇది సాయి కబ్బోర్డ్ అంట, వాళ్ళకి సంబంధించినవే ఉంటాయి. ఇంకా ఇది ఈ టీవీ రావట్లేదు
టీవీకి ఉన్న చరిత్ర చెప్పమంటే కనుక నెక్స్ట్ వ్లాగ్లో రేపు సండే రోజు ఒక వ్లాగ్ షూట్ చేస్తా, అప్పుడు చెప్తా టీవీ చరిత్ర.
యాక్చువల్లీ. టీవీ షోకేస్ చూపించి ఇటు వచ్చి ఇలాగా. సో ఇక్కడ వచ్చేసి టీవీ దగ్గర చిన్న షెల్ఫ్ అనమాట. ఇక్కడ ఏంటంటే మా పిల్లలవి నావి కొంచెం ఫోటో ఫ్రేమ్స్ అండ్ యూట్యూబ్ చిన్న చిన్నవి అవన్నీ ఉంటాయి.
మెయిన్ ఎక్కువగా గుర్తుండిపోయేది వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా ఇంకా రమాకి ఇదే.
దాంతోనే ఇన్ని 6 సంవత్సరాలు కష్టపడినందుకు ఇది ఒకటి నాకు గుర్తు అనమాట. సో ఇక్కడ ఉన్న షెల్ఫ్లో మొత్తం ఇంకా చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట. సింపుల్గా పెట్టానండి, ఇంకా ఎక్కువ ఓవర్గా ఏం పెట్టాను, ఎందుకంటే ఇది రెంటెడ్ హౌస్ కాబట్టి మనం ఎన్ని కొన్నా తర్వాత మోసుకొని వెళ్ళిపోతే కష్టమవుతుందని చెప్పేసి. మీరందరూ అనుకోవచ్చు థర్డ్ ఫ్లోర్లోకి ఇన్ని సామాన్లు ఎలా మోసారు అబ్బా అని చెప్పేసి. 5 మంది ముఠా వాళ్ళు అంటారు కదా, ఏమంటారు కదా, వర్కర్స్, ఇట్లా హౌస్ షిఫ్ట్ చేసే వాళ్ళ వర్కర్స్ ఉంటారు కదా. సో 5 మంది చేత ఇవన్నీ పైకి మోపించాను అనమాట. సో చాలా కష్టపడ్డాము. సో టీవీ వచ్చేసి ఇది 43 ఇంచెస్ టీవీ అనమాట. రీసెంట్గా తరుణ్ దీన్ని పగలగొట్టాడు. ఇది కొని సరే అది కూడా చూసేసేయండి పనిలో పనిగా. ఇది ఎగ్జాక్ట్ కొని నిన్న జూలైకి 1 ఇయర్ అనమాట. జూలైకి 1 ఇయర్ అయింది. మనోడు దీనికి పెట్టేశాడు అనమాట, పిడి పగిలిపోయింది. వెజ్ ఇది మ్యాటర్, కొత్త టీవీ అండి. ఇంకా నేను వాళ్ళని ఏం అనలేక ఏం చేయలేక ఇంకా దాన్ని అలానే వదిలేసాను అనమాట. టీవీని క్రికెట్ ఆడుతూ బాల్ వేసి కొట్టాడు అనమాట టీవీకి. చూడండి, అది పగలగొట్టి మా వాడు ఏం చేసింది తెలుసా, ఇది అడగని చెప్తా, అమ్మ మేము ట్యూషన్ పోయినాక ఏం చేస్తావమ్మా, టీవీ పెట్టుకొని చూస్తావా అన్నాడు. అరే నేను టీవీ ఎందుకు పెట్టుకుంటా అంటే అసలు నాకు టీవీ చూసి అలవాటే లేదు కదా అంటే నేనేమో సరే అయిపోయిందా. మార్నింగ్ లేచి టీవీ పెడుతున్నా వచ్చి, రే సాయి పెడతురా పెడతురా మా వద్దు మా వద్దు మా అంటే తరుణ్ గాడు. మా తరుణ్ నేను టీవీ స్విచ్ చేస్తున్నా, ఏదో టీవీ నాకు సాంగ్స్ పెట్టుకుందామని చెప్పేసి స్విచ్ చేస్తున్నా, మా వద్దు మా వద్దు మా వద్దు మా అంట. ఎందుకు వీడు వద్దంటే నేను అని చెప్పి అనుకున్నా. తీరా టీవీ వచ్చిన తర్వాత ఇలా జరిగిందనమాట. మా వాళ్ళు రోజు రిమోట్ కోసం కొట్టుకునేవాళ్ళు, ఏంటబ్బా వీడు 2 రోజులు నుంచి టీవీ పెట్టట్లేదు ఏందని అనుకున్నా. సర్లే ఆడుకుంటున్నాడు అనుకున్నా. సాయి మా పెద్ద బాబు సాయి ఉండు కదా, అరే సాయి ఫోన్లో నెట్ బ్యాలెన్స్ ఎక్కువ ఉందిరా, కాసేపు యూట్యూబ్ పెట్టరా యూట్యూబ్ చూద్దామని అంటే, యూట్యూబ్ వద్దులేమ్మా గేమ్ ఆడుకుంటాంలే అని చెప్పిండు. అబ్బా మా వాడేందబ్బా యూట్యూబ్ వద్దులే అని చెప్పి అనుకున్నా. సరేలే అని చెప్పి 3 రోజుల తర్వాత తెలిసిందనమాట దీని మ్యాటర్, టీవీ వాళ్ళ కూడా సరళంగా కామ్గా ఉంటుందని చెప్పేసి. అట్లా ఇప్పుడు టీవీ డిస్ప్లే చేయించాలంటే 18,000 అయిద్దంట. ఇంకా ఎందుకు అని చెప్పేసి వదిలేసి కామ్ ఉంచు, కనీసం ఇది లేకపోతే చదువుకుంటారు అని చెప్పేసి వదిలేసాను. సో అదేనమాట. ఇంకా అటు వస్తే ఇంకా ఇక్కడ కింద కూడా చిన్న కబ్బోర్డ్స్ ఉన్నాయి, వీటిలో పిల్లల బుక్స్ అవన్నీ పెట్టున్నాను. ఇంకా ఇక్కడ ఇది ఒక ఆర్చి అని చెప్పాను కదా, ఈ ఆర్చి దగ్గర కూడా ఇంకొక కర్టెన్ ఉంటుంది. మా ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి అన్నమాట, ఇక్కడ అక్కడ మా ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది తరుణ్ 5 డేస్ అనమాట, కరెక్ట్గా అప్పటికి తరుణ్ పుట్టి 5 రోజులు బాబు అనమాట. సో అవన్నీ చిన్న చిన్న ఫొటోస్. అండ్ ఇక్కడ ఒక ఫ్రేమ్ ఉంటుంది ఈ ఆర్చి దగ్గర, అటు ఇటు 2 ఫొటోస్ అయితే పెట్టున్నాను అంతే. సో అది ఇక్కడ ఈ ఆర్చి దగ్గర అయితే ఇలా ఉంటుంది. సో హాల్లోనే మనకు బెడ్రూమ్ ఉంటుంది అనమాట. అటలు చిన్నగా ఇది కటన్ పడిపోద్ది, లైట్ వేసుకో, ఫ్లాష్ లైట్ బ్లాక్. చాలే చూడు. ఓకే, సో ఇది కటన్, ఇది నాకు ప్రమోషన్ అని చెప్పేసి పంపించారండి, ఎవరో గుర్తులేదు, కానీ ఇది చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. సో ఇది అసలు వాడట్లేదు, కరెక్ట్గా ఈ బెడ్రూమ్కి లెంత్ బాగా సరిపోయిందని చెప్పి పెట్టాను, కానీ ఈ రాడ్ పడిపోతా ఉంది, అందుకని వెయ్యట్లేదు అనమాట. జస్ట్ అలా తగిలించి పెట్టేసి కాము ఉన్నాను. ఇది బెడ్రూమ్, హాల్లోనే ఉంటుంది బెడ్రూము. లైట్ లేదు ఇక్కడ, పడిపోయింది, పోయింది, కనిపిస్తుందా?
ఏమైంది? సర్లే, కనిపిస్తుందిలే, లైట్ లేకపోతే ఏమైంది కానీ కనిపిస్తుంది.
సరే ఇటు.
ఇంకా లైట్ లేనప్పుడు ఏం చేస్తావు?
నీ ఫ్లాష్ నీ ఫోన్ వేస్తావా కొంచెం? రెండు ఒకటే చోట ఉన్నాయి కదా. సో ఈ రూమ్లో లైట్లు పోయి ఉన్నాయి అనమాట. పైన పిఓపి లైట్ ఒకటే ఉంది. సో లైటింగ్ ప్రాబ్లం ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇది బెడ్రూము. ఇవన్నీ షెల్ఫ్స్ అన్ని బట్టలు అనమాట. ఈ షెల్ఫ్లో వచ్చేసి బెడ్షీట్లు, టవల్స్, డోర్ కర్టన్స్ ఇవే ఉంటాయి మొత్తం. ఏమైనా కొత్తవి బ్లౌజెస్ కుట్టించాల్సి ఉంటే ఏమన్నా అవి ఉంటాయి. ఈ కప్బోర్డ్ మొత్తం అవే. వద్దులే తీయడం ఎందుకు, కొన్ని చూపించకూడని కూడా ఉన్నాయి. అండ్ ఇది పిల్లలది, ఇది పిల్లల షెల్ఫ్ అనమాట. సో చూపించకుండా ఏం లేవులే కానీ కొన్ని ఆగా కొంచెం కవర్ చేస్తాను. రైట్. సో ఈ షెల్ఫ్ వచ్చేసి కర్టన్స్, టవల్స్, ఇవి ఒక చీరలు అవి కింద కూడా బెడ్షీట్స్ అవి పెడతాను. సో ఇదంతా అవే మొత్తము. ఫస్ట్ సెల్ఫ్, సెకండ్ సెల్ఫ్ వచ్చేసి పిల్లలది, థర్డ్ వన్ ఇది నా షెల్ఫ్.
అటు
ఇది వచ్చేసి ఇక్కడ ఐరన్ బట్టలు, ఐరన్ చేయించాల్సిన బట్టలు ఉంటాయి కదా, అవన్నీ పెడతాను అనమాట ఇక్కడ. ఇవి లగేజ్ బ్యాగ్స్. మాకు బెడ్రూమ్లో షెల్ఫ్లు బాగా ఇచ్చారండి, చూసారా వరుసగా ఎంత బాగా ఇచ్చారో. మొత్తం అన్ని స్టోరేజ్ సామాన్ మొత్తం కప్బోర్డ్స్లోకి వెళ్ళిపోతాయి అనమాట, బయట ఏమి ఉండవు. ఇంకా పైన వచ్చేసి కూడా అది ఫోటో ఫ్రేము. ఇగో ఈ టీవీ ఉంది చూసారా, ఇది కూడా మొత్తం బలగొట్టాడు అనమాట. అది పక్కన పెట్టేసినాం అంతే. అండ్ ఇటు వస్తే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది. ఈ మూలకు డ్రెస్సింగ్ టేబుల్ వెళ్ళిపోయిద్ది అనమాట. నేను ఇక్కడ పడుకుంటాను అనమాట, బెడ్ వేసుకొని ఇక్కడ పడుకుంటాను. ఈ ప్లేస్ ఇక్కడ పిల్లలు ఇద్దరు పడుకుంటారు, బాగుంటుంది.
వీళ్ళు ముగ్గురు మనుషులకి ఈ మంచం సరిపోదంట అండి. అసలు చెప్తే అసలు నాకు నవ్వు వస్తుంది.
అడ్డదిడ్డంగా పడుకుంటారుగా. ఇక్కడ వచ్చేసి కొత్తగా ఇదేమంటారు, ఫోన్ స్టాండ్ అనమాట.
ఏసీ పెట్టుకోండి.
ఫోన్ మరి పక్కనే పెట్టుకొని పడుకుంటున్నాను అని చెప్పేసి ఇది కొనుక్కొచ్చాను, 50 రూపీస్. ఇది పెట్టా మా కమలా షాప్కి ఎదురుగా రాజస్థాన్ లేదు అక్కడ, దానికే ఉంటుంది అటాచ్ చేసేది గమ్ము.
ఎక్కడ తెచ్చావు? నేను ఒకటి తీసుకురావాలి. అవును ఉంటుంది. నాది ఏసీ రిమోట్ది, రిమోట్ది బీరువాకు ఉంటుంది కదా, అది తీసేశారు.
ఫోన్ పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పి అది అక్కడ పెట్టాను స్పేస్ అంతే. ఇంకా ఇది బెడ్రూమ్ అయితే మంచి. సరే, ఇది హాల్ అంటే ఇది దేవుడు గది అనమాట. మనకు వచ్చి వంటగది అండ్ దేవుడు గది. వంటగదిలో మనకు దేవుడు రూమ్ ఇస్తారు. ఇక్కడ ఒక కర్టన్ ఉంది కదా, సో ఈ కర్టన్ దగ్గరనే మనకు ఒక కర్టన్ దగ్గరనే వాషింగ్ మిషన్ ఉంటుంది. సో ఈ కర్టన్ అడ్డం ఉంటుంది కాబట్టి వాషింగ్ మిషన్ కనపడదు హాల్లో, ఇక్కడికి వస్తేనే అనమాట. సో ఇది వాషింగ్ మిషన్, ఇక్కడ వాషింగ్ మిషన్ అండ్ ఇది దేవుడు గది అనమాట. సో పూజ చేయలేదు చూడమాకమ్మ. అండ్ రైట్, ఇది వంటగది. వంటగది చాలా స్పేస్గా ఉంటుంది అండ్ మంచి red and white colour cupboard కాంబినేషన్తో మస్తు ఉంటుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. ఓపెన్ కిచెన్, ఇలా ఉండేదాన్ని ఓపెన్ కిచెన్ అంటారు. సో వెనక్కి వెళ్ళు.
సో ఇలా ఉండేదాన్ని ఓపెన్ కిచెన్ అంటారు కదా. సో ఇది ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది. అండ్ గ్యాస్, అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న ఆయిల్ can ఇది ఇక్కడ పెట్టేసాను ఇట్లాగా. అండ్ దీంట్లో వచ్చేసి అది సింక్ మే ఇట్రా
సింక్ కాన్ రాలేదు మే.
కనిపిస్తుందేమో. సరే,
ఆ సింక్ మీద తీసేమన్నా బూజు దాన్ని ఇప్పుడు కప్పెడతావా ఏంది?
ఆహా సింక్లో అది చూపించాను అందుకని.
సరే
సో ఈ కిచెన్లో ఇక్కడ చిన్న ఆయిల్ can అయితే తీసుకున్నాను. ఇది అంటే మా కిచెన్ రెడ్ కలర్ ఉంటుంది, అందుకే ఇప్పుడు రెడ్ కలర్ తీసుకున్నా.
అన్ని బాగుంది ఏం కాదు.
రెడ్ కలర్ బాస్కెట్ ఇది. సో దీంట్లో
కిచెన్ రెడ్ కలర్లో ఉంది కాబట్టి బాస్కెట్ కూడా రెడ్ కలర్ తీసుకుంది.
లేదు, ఇది కిట్టి తీసుకు
ఇక్కడ రెడ్ ఉంది కాబట్టి ఇది రెడ్ తీసుకొచ్చింది. ఇక్కడ వైట్ ఉంది కాబట్టి ఇక్కడ వైట్ కప్పులు పెట్టింది.
కప్స్.
అందుకని రెడ్ చున్నీ వేసుకుంది ఇవాళ.
సరే, ఈ చిన్న బాస్కెట్లో ఇది సాల్ట్ అండ్ చిన్న టీ కప్స్ అవి పెట్టి సెట్ చేశాను అనమాట, అంతే. ఇటు అంటే పో. సో ఇక్కడ ఇది వచ్చేసి గ్రోసరీ ఐటమ్స్ వచ్చేసి ఈ షెల్ఫ్ అనమాట. సో ఇంకా అన్నీ యాజ్ యూజువల్ ఎప్పుడు ఎలా ఉంటే ఇంకా అంతేనండి, అందరిలానే, అంత పెద్ద మించి ఏం లేదు. సో ఇది అండ్ ఇది గ్యాస్ ఉంది కదా, ఈ గ్యాస్ దగ్గరనే స్పూన్స్ అవన్నీ ఇందులోనే ఉంటాయి. అండ్ ఇక్కడ పాల గిన్నెలు, గ్లాసులు అవి ఉంటాయి. అండ్ ప్లేట్స్ ఇవి. ఇందులో రైస్ ప్యాకెట్, ఏమంటారు అది, సిలిండర్, ఇవి గిన్నెలు అన్నీ ఇంక ఇంతేనండి.
గ్యాస్ బండ.
సో ఇది టోటల్గా కిచెన్ అంతా ఇంతే. అండ్ ఫ్రిడ్జ్ మీరు చూస్తూనే ఉన్నారు 6 సంవత్సరాల నుంచి, కొత్తగా నేను చూపించాను, కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా. సో ఇంతే ఓవరాల్గా కిచెన్ అయితే ఇంతే, కిచెన్ ఇలా ఉంటుంది. అండ్ ఇటు వస్తే ఇంకా దేవుడు గది. సరే చూద్దాం, పూర్తి అయిపోతున్నాయేమో ఏముంది. సో దేవుడు గది. అండ్ ఇటు వస్తే బాల్కనీ అన్నమాట. సో ఇక్కడ ఇది వాష్రూమ్, ఇక్కడ మనం కావాలంటే బట్టలు వాష్ చేసుకోవచ్చు, గిన్నెలు కడుక్కోవచ్చు. అటు వెళ్తే బాత్రూమ్, ఇటు బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ సింక్ దా, ఇది సింక్ అనమాట, hand wash, water purifier. So ఇది బాల్కనీ. ఆ వెనక్కి పో చెప్తాం, కొంచెం వెనక్కి వెళ్ళు. ఇది వాష్రూమ్ ఏరియా, అది కిచెన్ చూపించు. Kitchen, washroom area, washroom area, balcony. So overall ఇలా ఉంటుందన్నమాట. దా. సో ఇది మొత్తం ఇది వచ్చేసి బాల్కనీ అనమాట. ఇక్కడ మనం కావాలంటే చెట్లు మొక్కలు అవి పెట్టుకోవచ్చు, కానీ నేనైతే మొక్కలు అవేం పెట్టాను, ఎందుకంటే నాకు ఇక్కడ రోల్ ఉంది, టబ్స్ అవన్నీ ఉన్నాయి, అక్కడ కొన్ని ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇటుపక్క చెత్త అంతా ఉంది కానీ నేను పెట్టలేదు. సో ఇది బాల్కనీ. బాల్కనీ మొక్కలు పెట్టుకుంటే బాగుంటుంది కానీ నేను పెట్టలేదు. సో అదనమాట విషయం అయితే. వెనక్కి పో.
సో ఇదండి మా house tour అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అంటే house tour అనే కదా, ఒక చిన్న వ్లాగ్ అనుకోండి, ఎందుకంటే కొంచెం మధ్య మధ్యలో ఫన్నీగా ఉంటుందని చెప్పి కొంచెం ఫన్నీగా మాడాను, మీకు బోర్ కొట్టకూడదని చెప్పేసి కొంచెం ఫన్నీగా మాడాను. సో మీకు అదేమన్నా తప్పుగా అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి, సరేనా? సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం, అసలు వీడియో విషయంలో పడిపోయి నేను చెప్పాల్సింది మర్చిపోయాను. సో వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని చెప్పేసి అడుగుతున్నారు. సో రీజన్ ఏంటంటే ప్రజెంట్ అందరూ షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కాబట్టి, షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఈ వ్లాగ్స్కి వ్యూస్ అనేవి తక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే కొంచెం మనం కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి పెద్దగా ఏవి బయట అవి ఎక్స్ప్లోర్ చేయము, ఎంతసేపు ఉన్న ఇంట్లోనే చేస్తూ ఉంటాం కాబట్టి. సో అలాంటి కంటెంట్కి కొంచెం వ్యూస్ అనేవి తక్కువ వస్తున్నాయి. సో మరీ వ్యూస్ తక్కువ రావడం వల్ల చేయాలన్న ఇంట్రెస్ట్ తగ్గిపోయింది అనమాట. సో షార్ట్ వీడియోస్ కొంచెం బాగా అందరూ వాటికి అలవాటు పడిపోయారు కాబట్టి సో అవే చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. సో వ్యూస్ తగ్గడం వల్ల నాకు చేయాలని ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో అంతకు మించి అయితే వేరే రీజన్ ఏం లేదు, ఎందుకంటే వ్లాగ్ షూట్ చేయాలంటే చాలా కష్టం. యూట్యూబర్స్ చాలామంది ఇప్పుడు అందరూ చేస్తున్నారు, సో అలాంటి వాళ్ళకి తెలుసు. సో వ్లాగ్ షూట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి డబ్బింగ్ చెప్పడం అనేది అదంత ఈజీ కాదండి, చాలా కష్టం. సో మనం అంత కష్టపడుతున్నప్పుడు మినిమం పర్ డేకి 30K 40K అయినా వ్యూస్ వస్తే బాగుంటుంది. సో అంతకన్నా తక్కువ వస్తున్నాయి కాబట్టి చేయాలన్న ఇంట్రెస్ట్ పోయిందనమాట. అట్లా షార్ట్ వీడియోస్ అయినా ఖచ్చితంగా చేస్తాను. సో షార్ట్ వీడియోస్కైనా మీకు ఎలాంటి కంటెంట్, ఫుడ్ రిలేటెడ్ కావాలన్నా లేకపోతే మినీ వ్లాగ్స్ పెట్టమంటారా, సో ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు వీడియో కింద కామెంట్ చేయండి డెఫినెట్గా. సో చేద్దాం. సో ఇది I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much. Take care, bye.